ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాలు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారు ఈ వారం పూర్తి విశ్వాసం, ఆశావాదం మరియు సహజమైన మనోజ్ఞతని కలిగి ఉంటుంది. మెరుగైన జీవితాన్ని గడపడానికి ఈ వారం మీరు మీ ఆరోగ్యం మరియు వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. అలాగే మీ మానసిక ఒత్తిడిని వదిలించుకోవచ్చు. మీ ఆర్థిక భవిష్యత్తును విశ్వసించాలంటే ఈ రాశి చక్రం యొక్క స్థానికులకి ఎవరికి డబ్బు ఇవ్వని మరియు ఈ వారం ఎవరి నుండి రుణం తీసుకొని ప్రత్యేక సలహా ఇవ్వబడుతుంది. అలాగే ఈ వారం మీరు మీ గురించి మంచి అనుభూతి చెందుతారు. ఇది మీ విశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే ఈ రాశి వ్యక్తులు మీ వద్దకు సులభంగా రాగలుగుతారు. ఇది మీ ఇమేజ్ ని మరింత బలపరుస్తుంది. కార్యాలయంలో మీరు ఆఫీస్లో ఉన్నా లేదా క్లయింట్స్తో ఫ్రీలాన్స్గా పనిచేస్తున్న కొత్త ప్రజెంటేషన్లని అందించడానికి లేదా కొత్త ఆలోచనలతో ముందుకు రావడానికి ఈ సమయం చాలా బాగుంటుంది. ఇంకా మీ సహోద్యోగులు మీ ఆలోచనల ద్వారా ప్రేరణ పొంది మీతో సానుకూలంగా పనిచేస్తున్న అనుభూతిని పొందుతారు. వ్యక్తిగత జీవితంలో ఇది చాలా అందమైన దశ అవుతుంది. ఇక్కడ మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పరస్పర చర్యలు చాలా సంతృప్తికరంగా ఉంటాయి. ఒంటరిగా ఉన్నవారు చాలా కాలంగా మాట్లాడుతున్న వారి నుండి రొమాంటిక్ ప్రతిపాదనను అందుకుంటారు. దంపతుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నారాయణీయం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి తొమ్మిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.